తమ్మినల్ చూస్తే ఆల్రెడీ అర్థమైపోయినట్టుంది. ఈరోజు నేను ఇంటికి పోతున్నా. This is the happiness moment in my life. ఇప్పుడే ఎయిర్పోర్ట్కి వచ్చేసిన, ఎయిర్పోర్ట్ నుంచి లోపలికి వెళ్తా. ఈరోజు మీకు ఎయిర్పోర్ట్లో ఎలా ఉంటుంది అనేది ప్రతి ఒక్కటి చూపించడానికే ఈ వీడియో. ఇంకోటి ఏంటంటే ఎయిర్పోర్ట్లో చాలామందికి కొన్ని విషయాలు తెలియదు. ఈరోజు మీకు అవి స్పష్టంగా చెప్పడానికే ఈ వీడియో తీసిన. పదండి లోపలికి వెళ్దాం. ఎంట్రన్స్ ఇది. అలా లోపలికి వెళ్ళిపోయినా అక్కడ ట్రాలీ ఉంటుంది. ట్రాలీ తీసుకొని నా లగేజ్ అంతా అక్కడ వేసేసుకొని లోపలికి వెళ్ళిపోయినా నేను. లోపలికి వెళ్ళగానే ఒక టైం అనేది కనబడుతుంది. నేను సిక్స్ థర్టీ సిక్స్ టెన్కి అక్కడికి వెళ్ళినా. నాకు ఫ్లైట్ తొమ్మిదిన్నరకు. ఒక మూడు గంటల ముందు పోతే మనకు పోయేది ఏం లేదు. అట్లనే ముందే వెళ్ళిపోయి కూకున్నా అక్కడ. ఇది వచ్చేసి కౌంటర్లు అన్నట్టు. వన్ త్రీ ఫైవ్ కనబడుతున్నాయి కదా, రైట్ సైడ్లో ఉంటాయి. టూ ఫోర్ సిక్స్ అనేది లెఫ్ట్ సైడ్లో ఉంటాయి అన్నట్టు. ఇది వచ్చేసి ర్యాపింగ్ అన్నట్టు, బ్యాగ్ ర్యాపింగ్ చేస్తారు ఇక్కడ, అదే సుడతారు. ఇది వచ్చేసి ఏటీఎం మిషన్. ఇది వచ్చేసి మొబైల్ రీఛార్జింగ్ చేసుకుంటాం ఇక్కడ. నేను చెప్పబోయే ఇన్ఫర్మేషన్ చాలా జాగ్రత్తగా రండి. ఇది నా పేపర్ అన్నట్టు. నేను గోల్డ్ తీసుకొని ఇంటికి పోతున్నా కాబట్టి ఇది నా పేపర్ ఇచ్చారు. ఈ పేపర్లో వ్యాట్ అనేది ఉంటుంది. ఇక్కడికి వచ్చినామనుకో, ఇక్కడికి వస్తే మనకు పైసలు వస్తాయి. మీకు తెలియకపోతే ఎవరికన్నా అడుగుర్రి, ఓకేనా. ఇది వచ్చేసి ట్యాక్స్ ఫ్రీ అన్నట్టు. వ్యాట్ వ్యాట్ రిఫండ్ రిఫండ్ అంటే పైసలు రిటర్న్ వస్తాయి అన్నట్టు. ఇక్కడికి వచ్చినామనుకో వాళ్ళు చెప్తారు అన్నట్టు, మన పాస్పోర్టు టికెట్ అన్ని ఇచ్చినామనుకో వాళ్ళు చెప్పేస్తారు, మనకు పైసలు ఇస్తారు. చెక్కింగ్ ఇన్ అంటే లోపలికి వెళ్ళిపోవాలి. ఇంకా లోపలికి వెళ్ళినా నేను. ఇది వచ్చేసి దుబాయ్ షాపింగ్ మాల్ అన్నట్టు. ఇక మనం ఏమైనా బయట తీసుకోం కదా, అవన్నీ తీసుకోవచ్చు. ఇక్కడ కొన్ని కొన్ని మనకు తెలియని ఉంటే అడ్వైజులు చెప్తారు అన్నట్టు, వాళ్ళు అడిగి తెలుసుకోవచ్చు ఇవన్నీ. ఇక్కడ కనబడుతుంది కదా ఈ ఛార్జింగ్ పాయింట్లు అన్నట్టు. ఎవరికైనా తెలియకపోతే ఛార్జింగ్ ఇక్కడ పెట్టుకోవాలా. ఇవి బిస్కెట్లు, చాక్లెట్లు ప్లస్ వాటర్ బాటిల్ ఉంటాయి. ఇక లోపలికి వెళ్ళిపోతే కొంచెం బగ్గీలు అన్నట్టు ఇవి పెట్రోలింగ్ చేస్తారు పోలీసు వాళ్ళు. ఇది వచ్చేసి అనాథ పిల్లలకు డబ్బులు వేయచ్చు మనం. ట్రాలీలు తీసుకుపోయేటప్పుడు బాగా అనిపించింది, అట్లనే రికార్డ్ చేసిన. ఇక కొంచెం లోపలికి వెళ్ళిపోగానే మనకు ఫ్లైట్ ఇన్ఫర్మేషన్ మొత్తం వచ్చినాయి. ప్రతి ఒక్క కంట్రీది ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఏ ఫ్లైట్ ఎక్కడ ఉన్నది, ఇప్పుడు ప్రజెంట్ ఎన్నింటికి వస్తుంది అనేది మొత్తం ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. తెలియని వాళ్ళు తెలుసుకోవచ్చు. ఇది వచ్చేసి వీల్ చైర్ సర్వీస్ అన్నట్టు. ముసలోళ్ళకు ప్లస్ కాళ్ళకి ఏమైనా దెబ్బ తాకినా ఏదైనా ప్రాబ్లం ఉన్నా వీళ్ళు అనేది మనకు ఈ ఫ్లైట్ దాకా తీసుకుపోయి దించేస్తారు అన్నట్టు. ఇది వచ్చేసి చెకింగ్ అన్నట్టు, మనం సెల్ఫ్గా కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం ఇది. కానీ నేనైతే బోర్డింగ్ పోయి చేసుకున్నాను. చూపిస్తున్నా మీకైతే ఒకసారి ఎట్లా చేసుకుంటాం. మన ఫోటో కూడా స్కానింగ్ చేస్తుంది. సేమ్ మన అక్కడ బోర్డింగ్ పోయేటప్పుడు ఎట్లా ఉంటుందో ఇక్కడ కూడా అట్లే ఉంటుంది. అట్లా చేసేసుకొని కొంచెం ముంగడుకోగానే ఇంకా నడుచుకుంటూ పోవాలన్నట్టు. చాలా చాలా దూరాలు ఉంటాయి. నడుచుకుంటూ అయితే నేను బ్యాగ్ పట్టుకొని వెళ్ళిపోయినా.
ఇక్కడ కనబడుతుంది ఇది ఇది నడవడానికి చాలా దూరం ఉంటుందని ఇక్కడ ప్రొవైడ్ చేసిర్రు. ఏంటంటే స్టేర్ కేస్ అన్నట్టు, మనం నడవకున్నా అదే ముంగడికి వెళ్ళిపోతుంది. ఇక్కడ వచ్చేసి సేమ్ అక్కడ ఇన్ఫర్మేషన్ ఎట్లుంటుందో ఇక్కడ కూడా ఇన్ఫర్మేషన్ అట్లనే ఉంటుంది. అంటే లోపలికి వచ్చినాక ఇక్కడ కనబడుతున్నాయి కదా మీకు ఫోర్ ప్లస్ త్రీ టూ. ఇప్పుడు నేను ముందు చెప్పిన కదా ఇక్కడ అవన్నీ ఇటు పక్కకు అటు పక్కకు వాళ్ళ వాళ్ళే ఉంటాయి. ఇక్కడ కాఫీ షాప్ కూడా ఒకటి ఉంది. ఇది వచ్చేసి వెయిటింగ్ ఏరియా. వెయిటింగ్ ఏరియాలో కాఫీ తాగొచ్చు, ఏ టీ తాగొచ్చు, వాళ్ళ ఇష్టం. ఇది వచ్చేసి బోర్డింగ్ ఏరియా అన్నట్టు. నేను తెలియకుండా డైరెక్ట్ లోపలికి వెళ్ళిపోయినా బోర్డింగ్ చేసుకోకుండా. అక్కడ సెక్యూరిటీ అనేది ఆపి చెప్పేసిండు, మళ్ళీ బోర్డింగ్ ఇక్కడ చేసుకోవాలి అన్న చేసుకొని రా అని చెప్పిండు. ఇది వచ్చేసి ఎంట్రన్స్, బోర్డింగ్ ఎంట్రన్స్ అన్నట్టు. ఇక లగేజ్ చేసేసి బోర్డింగ్ తీసుకొని లోపలికి వెళ్ళిపోవాలి. అద్దాలు పెట్టుకున్నా అన్న అద్దాలు పెట్టుకో అద్దాలు పెట్టుకో అంటే ఒకసారి అద్దాలు పెట్టేసుకున్నా నేను. ఎట్లుంది? ఇది వచ్చేసి బోర్డింగ్ చేసుకుంటారు. బోర్డింగ్ తీసుకొని మన లగేజ్ అనేది వెళ్ళిపోతాయి. బోర్డింగ్ చేసుకోవడానికి అయితే నాకైతే లైన్ వచ్చేసింది. నేనైతే వెళ్ళిపోయినా లోపలికి. వెళ్ళిపోగానే మన పాస్పోర్టు టికెట్ ఇచ్చేసిన ఆమెకు. టికెట్ ఇచ్చిన తర్వాత ఆమె అయితే చెప్పేసింది నీ లగేజ్ అయితే అక్కడ పెట్టేసి. ఆల్రెడీ లగేజ్ ఫుల్ ఎక్క అయింది. ఆ కోటులు రెండు రెండు వేసుకున్నా, మీకు చూస్తే మంచిగా అర్థమవుతుంది అన్నట్టు. ఆమె చెప్తుంది ఇట్లా దింపి పెట్టు, ఇట్లా దింపి పెడితే చక్కగా పోతుందని. అసలు ఇది వచ్చేసి ట్వంటీ ఫైవ్ కే కిలో అన్నట్టు. ట్వంటీ ఫైవ్ కిలో కన్నా కొంచెం ఎక్కువ ఉంది. ఎక్కువ ఉంటే ఏం కాదు, one kilo two kilo one kilo ఉంటే ఏం కాదు, కానీ టూ త్రీ కిలో ఉంటే మాత్రం పైసలు కట్టాలి, దానికి ఎక్స్ట్రా ఛార్జ్ ఉంటుంది. మళ్ళీ ఆడికి పోయినా నాకు బోర్డింగ్ పాస్ వచ్చేసింది, డైరెక్ట్ వెళ్ళిపోయినా. లోపలికి వెళ్ళంగానే ఇక్కడ మన బ్యాగ్ చెకింగ్ అన్నట్టు జరుగుతుంది అన్నట్టు. అంటే మనకు hand luggage hand luggage seven kilo అన్నట్టు. ఆ లగేజ్ కూడా చెక్ చేస్తారు ఇక్కడ. ఏమన్నా ఏమన్నా తీసుకురాని వస్తువులు ఉంటే పడేస్తారు డైరెక్ట్. నేను సెల్లు తీసుకుపోయినా సెల్లులు అనేది పడేసి అట్టిగా వేస్ట్గా పైసలు విజ్ఞాటే. ఈ టెర్మినల్ త్రీలో మెట్రో మెట్రో నుంచి ఫ్లైట్ దాకా పోవాలన్నట్టు. తెలియని వాళ్ళు మంచిగా తెలుసుకొని పొర్రి. టర్మినల్ త్రీ మాత్రమే.
ఇది టెర్మినల్ వన్లో ఉండదు, టెర్మినల్ టూలో ఉండదు, ఓన్లీ టెర్మినల్ త్రీలోనే ఉంటుంది. నేనైతే ఇప్పుడు చక్కగా వచ్చేసి మెట్రో ఎక్కేసిన. మెట్రో ఎక్కి కూర్చొని అయ్యో లోపల మెట్రో ఇట్లుంటుంది. స్టార్ట్ అయిపోయింది మెట్రో. కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఉంటాయి, పాటించాలి కొంచెం. అదే మైనస్ గుర్తుంది కదా, పోవద్దని అంటే పోవద్దు. అటు వచ్చేసినాం, స్టాప్ వచ్చేసినాం, లోపలికి వెళ్ళిపోతున్నాం. అయిపోయింది. లోపలికి వెళ్ళగానే ఇక లోపలికి వెళ్ళంగానే ఇక్కడ సేమ్ సేమ్ డ్యూటీ ఫ్రీ షాపులు ఉన్నాయి. మళ్ళీ లిఫ్ట్ ఎక్కైతే పైకి అయితే వెళ్ళిపోతున్నాం. లిఫ్ట్ ఎక్కిన లిఫ్ట్ ఎక్కి పైకి వెళ్తున్నాం. ఫస్ట్, సెకండ్, ఇది థర్డ్ ఫ్లోర్ అన్నట్టు. థర్డ్, ఫోర్త్, ఫోర్త్ ఫ్లోర్లో మనం ఉన్నాం ఇప్పుడు. ఫోర్త్ ఫ్లోర్ నుంచి చక్కగా నడుచుకుంటూ వెళ్ళిపోవాలన్నట్టు.
నడుచుకుంటూ
మన బోర్డింగ్లో ఉంటాయి కదా, మనకు బోర్డింగ్లో నంబర్ ఉంటుంది అన్నట్టు. ఆ నంబర్ చూసుకుంటూ అక్కడ పైన డైరెక్షన్ కనబడుతున్నాయి కదా బ్లూ కలర్లో, ఆ కలర్ ఆ డైరెక్షన్ చూసుకుంటూ మనం వెళ్ళిపోవాలి. అందరు వచ్చేసారు. ఓలా ఫ్లైట్ ఎక్కడుంది ఏం కథ అని చూసుకుంటారు వెళ్ళిపోతారు. ఇదే బ్లూ కలర్లో మన డైరెక్షన్ చూపిస్తున్నట్టు. కొంచెం ముంగడికి వెళ్ళినాక మన షాపులు ఉంటాయి అన్నట్టు అన్నీ. ఇప్పుడు అందరు షాపింగ్ చేస్తారు బయట, కానీ కొందరు ఎమర్జెన్సీ ఉంటే కొన్ని విలువైన వస్తువులు తీసుకోకపోతే ఇక్కడ తీసుకుంటారు. ఇది డ్యూటీ ఫ్రీ అన్నట్టు మొత్తం. ఇక మందులు కనబడుతున్నాయి ఆల్రెడీ, కనబడుతుందా? మందులు స్టార్ట్ అయినాయి. మందు ఆల్రెడీ మందు తీసుకున్నా నేను, కానీ ఇక్కడ వచ్చిన మళ్ళీ ఇక్కడికి నుంచి మూడు బాటలు అలౌడ్ అన్నట్టు. మొత్తం లగేజ్లో పడేసిన మూడు బాటలు, కానీ ఇక్కడ కూడా ఒక మూడు మూడు బాటలు తీసుకున్నా నేను. లెంకుతున్నా ఏ బాటలు తీసుకోవాలా ఏం కథ అని అడుగుతున్నా ఆయనకు. ఇంటికి కూడా ఫోన్ చేసి అడిగినా ఏ బాటలు తీసుకోవాలా ఏం కథ అని. ఇదంతా డ్యూటీ ఫ్రీ షాప్. పిచ్చి పిచ్చి మందులు ఉంటాయి, ఫుల్ కాస్ట్లీ ఉంటాయి, ప్లస్ ఓల్డ్ మందులు కూడా ఉంటాయి. ఓల్డ్ మందు అంటే ఇట్లా ఉంటుంది. ఓల్డ్ మందు ఇది వచ్చేసి ఇంచుమించు యాభై వేలు దాకా ఉంటుంది. ఇది వచ్చేసి పదిహేను వేలు దాకా ఉంటుంది. ఇది వచ్చేసి ఒక పన్నెండు వేలు దాకా ఉంటుంది. అట్లా మందులు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్లు ఉంటుంది అన్నట్టు. మనం అయితే అంత కాస్ట్ కొనం, కానీ నార్మల్గా ఏవో కొనుక్కొని వెళ్ళిపోతాం. నార్మల్ అంటే మరీ నార్మల్ కాదు, మరీ హై కాదు, మీడియం ఏదైనా చూసుకొని కొనుక్కొని వెళ్తారు అందరూ. నేను కూడా అంతే చేసిన, చూసుకున్నా. నాకు
హ్యాండ్ లగేజ్లో తీసుకుపోవడానికి మూడు బా మూడు బాటలే అలౌడ్ అన్నట్టు. ఎవరైనా తీసుకో మూడు బాటలు అలౌడ్ అన్నట్టు. కానీ ఎక్స్ట్రా కూడా తీసుకున్నట్టు ఏం కాదు. టర్మినల్ త్రీలో మాత్రమే ఎక్స్ట్రా తీసుకునే ఏం కాదు. వేరేది ఇప్పుడు టర్మినల్ టూ కానీ టర్మినల్ వన్ కానీ అక్కడ తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా పట్టుకుంటారు అందరూ. లేడీసు, జెంట్స్ ఏదని లేదు, అందరూ వాళ్ళకి నచ్చిన మందులు వాళ్ళు తీసుకుంటారు. ఇక ముంగడికి వెళ్తే అన్ని షాపులు ఉన్నాయి అన్నట్టు చూసుకుంటూ మనం వెళ్ళిపోదాం అంతే. ఇది నా ట్రాలీ, ట్రాలీ పెట్టుకున్నా పోతున్నా. ఇది ఎంత మంచిగా ఉంది జ్యూస్ స్టాల్ లెక్క. స్వీట్లు, బ్రెడ్లు ఏమన్నా తీసుకో, తినేటోళ్ళు ఆకలి అయిన వాళ్ళు తింటారు. కానీ కాస్ట్ ఎక్కువ. నేనైతే చూసిన ఒక టీ వచ్చేసి రెండు వందలు మూడు వందలు ఉంటుంది మన ఇండియా కాస్ట్. అయిపోయింది, వచ్చేసిన వెయిటింగ్ ఏరియాకి వచ్చేసి కూకుండి కొద్దిసేపు ఇక లోపలికి వెళ్ళిపోతున్నా. లోపలికైతే బోర్డింగ్ అయిపోయి బోర్డు చెక్ చేసిర్రు, చెక్ చేసి లోపల పంపించేసారు. ఫ్లైట్కు వెళ్ళడానికి ఇదే దారి. ఫ్లైట్ చూద్దాం ఇక మెల్లంగా పోయి. ఇది వచ్చేసి వెయిటింగ్ ఏరియా అన్నట్టు.
ఇలా అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు చూసుకుంటా చూసుకుంటా ఫస్ట్ ముసలోళ్ళకు, తర్వాత అందరికీ చూసుకుంటా చూసుకుంటా పంపించేసారు. కేటగిరీస్ ఉంటాయి అన్నట్టు, category first class, second class, third class అన్నట్టు. అలా కేటగిరీ వైజ్ చూసుకొని పంపించేసారు లోపలికి. చూసుకుంటూ చూసుకుంటూ నేనైతే లోపలికి వెళ్ళిపోయినా. ఫ్లైట్ కనబడుతుందో లేదో మీకైతే ఒకసారి చూడు, మంచిగా చూస్తే అర్థమవుతుంది. ఇదే ఫ్లైట్, చిన్నగా ఉంటుంది దారి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు పోయకుండా ఎక్కెక్కారు. ఎయిర్ క్రూ అన్నట్టు ఇది చూస్తుంది ఆమె, చూసేసి నమస్తే సార్ నమస్తే పెట్టేసి లోపలికి పంపిస్తుంది. ఇది వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ క్లాస్ అన్నట్టు. ఎంత మంచిగా ఉన్నాయి సీట్లు. దాని వెనుక సెకండ్ క్లాస్ సీట్లు నార్మల్గా ఉన్నాయి. ఇవన్నీ నార్మల్గా ఉన్నాయి సీట్లు అయితే. కానీ ఇది టర్మినల్ త్రీలో ఏదైతే నేను ఎక్కింది ఎమిరేట్స్ ఫ్లైట్, చాలా బాగుంటుంది. లగేజ్ పెడుతున్నారు అందరు, లగేజ్ పెట్టుకోవడానికి అది అక్కడ పక్కకు తీసుకుంటారు డోర్లు. మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఎయిర్ క్రూ అంటారు అంటారు వీళ్ళందరినీ. ఎంత మంచిగా నవ్వుతుంది, స్మైల్ ఇస్తుంది. టీవీలు ఉన్నాయి ముంగడ. అయ్యి రాత్రి అంతా సినిమా చూసుడే. ఇక కొంచెం నా బెడ్ మీద పోతే, సారీ నా చే చైర్లోకి పోతే, చైర్ చూడంగానే ఎయిర్ సెట్ ఇచ్చిండు ఒకటి, ఒక రగ్ ఇచ్చారు. నేనైతే రగ్ ఇప్పలే పట్టలే, కానీ ఏదో ఇచ్చారు ఒక మెత్త. ఇదైతే యూజ్ చేసిన మెత్తని వెనక పెట్టుకొని అనుకున్న సేపు. ఇక ముంగడవకుంటే ఇది టీవీ. ఇక రెస్ట్ జర్ర రెస్ట్ తీసుకోవడానికి మంచిగా ఇట్లా పెట్టుకొని ఫోన్ ఫోన్ ఇట్లా చూస్తే అది చూసిన. లోపల వ్యూ ఇట్లుంది అన్నట్టు మొత్తం. ఎయిర్ సెట్ ఓపెన్ చేసేసి పాటలు పెడదామని అనుకుందామని, ఎందుకంటే సౌండ్ ఫుల్ వస్తుంది, గర్ర గర్ర గుర్రు గుర్రు అంటుంది. గట్లనే పాటలు పెట్టుకుందామని పాటలు పెట్టినా. ఫస్ట్ టైం నేనైతే ఎమిరేట్స్ ఫ్లైట్లో ఎక్కుడు, నేను ఇంతకుముందు ఎప్పుడు ఎక్కలే, ఇదే ఫస్ట్ టైం. ఎందుకంటే కాస్ట్ ఎక్కువ. చూసారా, అన్నీ చూడొచ్చు, చిన్నపిల్లలకు సంబంధించింది, పెద్దలకు సంబంధించింది, ఏ ఏదో ఏ సినిమా అయినా చూసుకోవచ్చు, నీ ఇష్టం. ఫ్లైట్ కదలడానికి సిద్ధంగా ఉంది, సీటు బెల్ట్ పెట్టుకోమని అన అనౌన్స్మెంట్ వచ్చేసింది. నా పక్క పొంట అయితే ఈ ఇద్దరు కూకున్నారు. ఎక్కడో ఏదో కంట్రీ చెప్పారు కానీ నాకు అంత ఐడియా లేదు. కానీ వీళ్ళు మన హైదరాబాద్కి వస్తారు. హైదరాబాద్కి ఎందుకు వస్తారు అంటే సాఫ్ట్వేర్, మన సాఫ్ట్వేర్ కంపెనీలకు వస్తారు. ఐఫోన్ ఉంటుంది కదా, ఐఫోన్లో కొంచెం ఏదో సాఫ్ట్వేర్ పని చేస్తారట, అంటే జాబ్ చేస్తారు అన్నట్టు ఇద్దరు. ఆమె కూడా మనకు మాట్లాడింది, మంచిగా మాట్లాడి మంచిగా మాట్లాడి ఫోన్ చూసుకుంటుంది ఆమె. ఒక స్మైల్ ఇస్తుంది చూడు కొద్దిసేపు అయినాక, చూసినావా? <laughs> చాలా బాగా మాట్లాడారు ఇద్దరు, చాలా టైం పాస్ అయింది వాళ్ళిద్దరితోటి నాకు. ఫ్లైట్ కదలడానికి సిద్ధంగా ఉన్నది, అందరు రెడీ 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 రెడీలో ఉన్నారు, ఎప్పుడు పోదాం ఎప్పుడు పోదాం ఇండియా. కానీ అయ్యవా కదిలింది మెల్లగా.
ఇక్కడైతే వీళ్ళు నిలబడరు కదా, ఎందుకు నిలబడరో ఇప్పుడు చూస్తారు అవుతుంది. టీవీలో చూస్తే అడ్వర్టైజ్ చూస్తే అర్థమైపోతుంది. ఒకసారి టీవీలో చూద్దాం. టీవీలో అడ్వర్టైజ్ వచ్చిందా? కదులుతుంది ఫ్లైట్, కదిలేటప్పుడే ఇదంతా. ఫ్లైట్ మంచిగా గమనిస్తే అర్థమవుతుందా, కొంచెం కదులుతుంది అన్నట్టు. ఇవన్నీ ఫ్లైట్లే, అన్నీ ఒక్కొక్క కంట్రీ ఒక్కొక్క కంట్రీ కొద్ది వెళ్ళిపోతాయి. ఎన్ని ఫ్లైట్లు ఉన్నాయి అబ్బాబ్బా. మెల్లగా పోతుంది, ఎందుకనంటే లైన్ మీదకి పోయేదాకా మెల్లగా పోతుంది, లైన్లకేసి ఇక చంపుతుంది. సౌండ్ మాత్రం విపరీతంగా వస్తుంది, చెవులు మాత్రం ఉయ్యమంటాయి అక్కడికి నుంచి వచ్చిన తర్వాత. అయ్యో ఇది ఇప్పుడు ఆమె నిలబడ్డది కదా, ఆమె వేరే ఫ్లైట్లో అయితే, ఇది ఎమిరేట్స్ ఫ్లైట్ కాబట్టి హై హై లెవెల్ ఫ్లైట్ అన్నట్టు. వేరే ఫ్లైట్లో అయితే ఇట్లా టీవీలు ఉండయి, వాళ్ళు చేతి నోటితోటి చెప్తారు అన్నట్టు. ఇక్కడ టీవీలో అడ్వర్టైజ్ వస్తుంది, వాళ్ళు ఓన్లీ వాళ్ళు నిలబడతారు అంతే. అక్కడ నీళ్ళలో పడితే ఎట్లా, ఫ్లైట్ కూలిపోతే ఎట్లా అన్నట్టు మొత్తం చెప్తారు అన్నట్టు. ఇక అన్నీ మన సీట్ కిందనే ఉంటాయి, కావాలంటే తీసుకోవచ్చు, లేకపోతే సప్పుడు దాకా అన్నీ ఉంటే అయిపోతుంది. ఫ్లైట్ ఇది అన్నట్టు, ఎమిరేట్స్ ఫ్లైట్. ఇప్పుడు ఇక్కడ ఉంది, బయలుదేరడానికి సిద్ధంగా ఉందని చెప్పేస్తుంది. ఇట్లా ప్రయాణిస్తుంది, సేఫ్ జర్నీ అని చెప్పేస్తారు ఆల్రెడీ. అయిపోయింది. మళ్ళీ పాటలు పెట్టుకున్నా, కొన్ని పాటలు పెట్టుకుంటా అన్నీ చేసుకొని ఊరుకున్నా. ఇక కిడ్స్ మంచిగా అనిపిస్తుంది నాకు చూస్తే, టైం పాస్ అవుతుందని. నాకు కొన్ని తెలియలేదు, తెలియకపోతే ఆయనకు అడిగిన, ఆయన అడిగితే ఆయన అన్నీ టచ్ చేసి ఇగో గిట్లా గిట్లా చేయాలా, గిట్లా గిట్లా చూడాలని చూపిస్తుండే ఆయన. మనకు అన్నీ తెలివే కదా, కానీ తెలుసుకుంటాం. ఆడు చెప్పినాక అన్ని సినిమాలు పెట్టుకుండు, పాటలు పెట్టుకుండు, మన ఇష్టం ఇక. ఆయన చెప్తున్నా అన్నట్టు ఇట్లా సినిమాలు చూడొచ్చు ఇట్లా అది ఇదని తెలుసు, కానీ ఎట్లా ఓపెన్ ప్లే చేయనో తెలియలేదు నాకు అప్పుడు. ఇది వచ్చేసి ఫ్లైట్ మెల్లమెల్ల మెల్లమెల్లగా మూవ్ అయిపోతుంది. ఇక ఎగురుతుంది చూడు, ఇక ఇక రెడీ ఉన్నది లోపల. ఇగో ఈవా ఇప్పుడు వెళ్తుంది బండి. మీదికే చూస్తే వ్యూ మాత్రం ఎంత మంచిగా అనిపిస్తుంది. నైట్ నేను తొమ్మిదిన్నరకు ఫ్లైట్ ఎక్కిన, తొమ్మిది నలభై ఐదుకు బయలుదేరింది. ఎందుకంటే అన్నీ చూసుకుంటారు కదా లోపల కూడా, అది ఇది అది చూసుకొని అన్నీ చూసుకొని టైంకి అయితే బయలుదేరింది అది.
ఎంత ఒక ఐదు నిమిషాలు ఆరు నిమిషాలు లేట్ అయినా కానీ కరెక్ట్ టైంకు రీచ్ అవుతుంది. ఎంత మంచిగా ఉంది వ్యూ. ఇదే అదంతా దుబాయ్. అబ్బాబ్బాబ్బా, నేను ఆల్మోస్ట్ సగం ఏరియా తిరిగినచ్చు, ఇంకా సగం తిరగాలి. ఎందుకంటే చాలా పెద్ద దుబాయ్, మన హైదరాబాద్ కన్నా కొంచెం పెద్దగా ఉంటుంది. అబ్బాబ్బాబ్బా ఏముంది, పైకేజీ ఇదంతా పైకేజీ. రోడ్లలో లైటింగ్ మాత్రం ఎంత దూరం అన్నా లైటింగ్ కొడుతూనే ఉంటుంది. లైట్లు మాత్రం బంద్ కావు, ఎక్కడ బంద్ కావు. ఒకవేళ నువ్వు లైట్లు బంద్ చేసుకొని బండి నడిపించినా కానీ తెలియకుండా వెళ్ళిపోతావు అంతే. అంత మంచిగా లైట్ రోడ్ కనబడుతుంది ఇక్కడ. చూసిరా, ఫ్లైట్ అటు ఇటు అటు ఇటు ఊగుతుంది, ఎందుకంటే ఇంకా సెట్ కాలే. అబ్బా ఏముంది.
ఫ్లైట్లో ఏసీ తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకోవచ్చు. ఇక్కడ పైన కనబడుతున్నాయి కదా అవే. వీళ్ళందరూ కూర్చొని చూస్తూనే ఉన్నారు, ఎందుకంటే ఫుడ్ గురించి. ఫుడ్ అయితే వచ్చేసింది. ఇది ఫుడ్, నా ఫుడ్, నేను ఆర్డర్ చేసిన ఫుడ్. ఇది పాప్కార్న్, ఐస్ క్రీమ్, ఒక బన్ను. నేనైతే మీకు చూపించనీకి ఒక బీర్ అయితే తీసుకున్నా. ఒక బీర్ కాదు, ఇంకో బీర్ అడిగితే కూడా ఇస్తారు. రెండు బీర్ల కన్నా ఎక్కియరు. ఇంకోటి ఏంటంటే నేను బీర్ దాకా మందు అవుతా అంటే వాళ్ళకు రెండు పెగ్గులు పోస్తారు. ఇది మాల్ ఆఫ్ the Emirates మాత్రమే ఉంది, వేరే ఫ్లైట్లో మాత్రం లేదు. ఇక అట్లనే మెల్లగా ఏం చేసిన అంటే అన్నం కూడా తినేసిన, ఎందుకంటే ఆకలి అవుతుంది. నేను వెయిట్ చేసి వెయిట్ చేసి అన్నం తినేసిన.
అన్నం తిన్నా, ఐస్ క్రీమ్ తిన్నా, బన్ను కూడా బటర్ పెట్టేసుకొని తినేసిన. ఇక మనం ఇంత దూరం వెళ్ళాలి, మనకు డైరెక్షన్ చూపిస్తుంది, ఇంత కోల్ ఉంది, ఇది ఇది ముంగట వ్యూ అన్నట్టు. ఆల్రెడీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ హైదరాబాద్కి వచ్చేసినాం. వాళ్ళందరూ లగేజ్ తీసుకొని కిందికి వెళ్ళిపోతుర్రు, నేను కూడా లగేజ్ తీసుకొని వెళ్ళిపోతున్నా. ఇది ఫస్ట్ క్లాస్ మాత్రం చాలా బాగుంది. ఇందులో టీవీలు కానీ పండుకున్న సిస్టమ్ కానీ చాలా బాగుంది. ఇది మాత్రం నాకు చాలా నచ్చింది. నేను ఇప్పుడే బయటకు వచ్చేసి ఎగ్జిట్ అయిపోయినా. ఇది ఇంటర్నేషనల్ హైదరాబాద్ ఎయిర్పోర్ట్, అంతర్జాతీయ విమానాశ్రయం. ఇదే బయటకు వచ్చేసిన అన్నట్టు. బయటకు వచ్చి చెక్కింగ్ చేసుకోవాలి కదా, చెక్కింగ్ చేసుకొని బయటకు వెళ్ళిపోవాలి. అందరికీ చెక్కింగ్ చేస్తారు అన్నట్టు. ఎగ్జిట్కు దారి. ఆల్రెడీ మూడున్నర మూడు గంటల ఇరవై మూడు నిమిషాలు అయింది. ఇక్కడ ఏంది మన లగేజ్ చెక్ చేస్తారు కస్టమ్స్ వాళ్ళు. లగేజ్ చెక్ చేసుకొని మనల్ని చెక్ చేసిన తర్వాత మనం బయటకు వెళ్ళాలి. బయటకు వెళ్ళిపోతే కలాసిగా ఏం లేనట్టుగా. నేనైతే చెకింగ్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసిన.
నేనైతే నా లగేజ్ తీసుకోవడానికి వచ్చేసిన. లగేజ్ తీసుకున్న తర్వాత బయట కొంచెం ముంగడికి రాగానే ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి కానీ విష్ణుమూర్తి కానీ ఎంత మంచిగా ఉన్నారంటే నాకైతే మంచి అనిపించింది. ఇక్కడ ఒక్కసారి చూడుర్రి, ఒకసారి దేవుళ్ళందరూ ఎంత మంచిగా ఉన్నాయి. అక్కడ వెనుక వ్యూ కనబడుతుంది కదా వాటర్ లెక్క, మీరు ఒక్కసారి మంచిగా గమనిస్తే అర్థమవుతుంది. ఇది వాటర్ కాదు, వాటర్ కాదు, ఓన్లీ లైటింగ్ అన్నట్టు.
ఇక దాని నుంచి కొంచెం ముంగడికి వెళ్ళగానే same same duty free shop ఉంటుంది. Duty free shop plain shopping షాపులు ఉంటాయి. షాపింగ్ అంటే గవే చాక్లెట్లు, బాదాలు, పిస్తాలు, కాజులు అవి తీసుకోవచ్చు. కానీ నేనైతే తీసుకోలేను, ఎందుకంటే ఆల్రెడీ మందు అక్కడనే తీసుకున్నా. మళ్ళీ ఇక్కడ తీసుకున్నానంటే నాకైతే నచ్చలేదు. ఎందుకంటే మూడు మూడు ఆరు బాటిల్, ఇంకెన్ని బాటిల్ తీసుకుంటాను తీసుకోలేను నేనైతే. ఆల్రెడీ ఎగ్జిట్ అయితే అయిపోతున్నా. ఇక్కడ మనీ ఎక్స్చేంజ్ అని ఉంది కదా, ఎవరన్నా దరమ్స్ కానీ డాలర్ తెచ్చుకుంటే ఇక్కడ చేంజ్ చేసుకుని వెళ్ళిపోతారు. ఇక్కడ బెలూన్స్ పట్టుకుని ఒక అమ్మాయి నిలబడదు కదా, వీటిలో వాళ్ళని మనం రిసీవ్ చేసుకోవడానికి చాలా రోజుల నుంచి దుబాయ్కి వెళ్తారు కదా, వాళ్ళు రిసీవ్ చేసుకోవడానికి వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ కానీ ఫ్యామిలీ కానీ వస్తారు. నేనైతే ఎవరినైతే రానియలేను, ఎందుకనంటే నేనే ఇంటికి వెళ్తున్నా కాబట్టి. బయటకు వచ్చేసిన, బయట వ్యూ ఉంది, ఎంత మంచిగా ఉంది వ్యూ. బయట నడుచుకుంటూ పోయినా. ఇప్పుడే నేనైతే బయటకు వచ్చేసిన. బోలో భారత్ మాతాకి జై. నేను అటు రాగానే బస్ అవుతుంది, బస్ ఎక్కేస్తున్నా. నాకన్నా ముందు చాలామంది ఎక్కారు, నేనైతే ఇప్పుడే ఎక్కుతున్నా. డ్రైవర్ అయితే లేడు, డ్రైవర్ గురించి వెయిటింగు. వీళ్ళందరూ దుబాయ్ వచ్చిన వాళ్ళు, పోయిన వాళ్ళు, వాళ్ళ చుట్టాలు, వాళ్ళందరూ వాళ్ళే. కండక్టర్ అయితే టికెట్ టికెట్ అని అన్నాడు. టికెట్ కావాలని ఆయన దగ్గరికి వచ్చి మాట్లాడి టికెట్ తీసుకున్నాను నేనైతే. ఇక బండి అయితే నడిపిస్తుండు, నేను పోయి కొద్దిసేపు పండుకుందామని పండుకున్నా. మార్నింగ్ వ్యూ లేవగానే ఎంత మంచిగా ఉందనంటే, ఎందుకంటే చెట్లు ఇంతకుముందు చెట్లు కనబడుతున్నాయి కానీ తక్కువ, ఇక్కడ చెట్లు పుట్టల గుట్టలు అన్నీ కనబడతాయి కాబట్టి ఎంత మస్తు అనిపించింది నాకైతే ఇక్కడ. ఇక చూసుకుంటూ అయితే వెళ్ళిపోయినాం కామారెడ్డి. ఇంకా చాలా దూరం ఉంది కానీ మంచిగా అనిపిస్తుంది వ్యూ మాత్రం, మార్నింగ్ మార్నింగ్ కదా. ఇక కామారెడ్డి అయితే వచ్చేసినాం మేము. ఇదైతే కామారెడ్డి బస్ స్టాండ్కి వెళ్ళిపోతున్నాం. రోడ్డు చూస్తే అర్థమవుతుంది, కామారెడ్డి కచ్చా రోడ్డు అనే ఒక పాట కూడా ఉంది. ఇదైతే కామారెడ్డి బస్ స్టాండ్ అన్నట్టు. నేను చదువుకునేటప్పుడు ఇంటికి వస్తుంటే ఆ నుంచి బస్సు ఆ నా ద మా ఊరి దగ్గర దించేసింది. అక్కడ నుంచి ఆటోలో వెళ్ళిపోయినా నేను. ఆటోలో ఇది మా ఊరి వ్యూ అన్నట్టు వెళ్ళిపోతున్నా ఆటోలో ఇంటికి. ఇది మా ఊరు బస్ స్టాండ్. వేరేది కూడా ఒకటి ఉంటుంది, ఈడ ఒకటి ఉన్నది. ఇప్పుడే మా ఇంటికి పోతున్నా నేను. ఇక్కడ ఈ రోడ్డు లాస్ట్ చివరనే మా ఇల్లు ఉంది అన్నట్టు. ఎంత మంచిగా ఉంది మా ఇల్లు. వచ్చేసిన మా ఇంటికి. మా అమ్మ నాన్న నన్ను చక్కగా రిసీవ్ చేసుకున్నారు. నేనైతే మా పిల్లల గురించి వెయిట్ చేస్తున్నా. అట్లనే ఇంట్లోకి వెళ్తున్నా నేను. ఇంట్లోకి వెళ్ళగానే మా బిట్టు వాడు వచ్చిండు చూడు, అబ్బా ఎంత ఆనందం అనిపించిందంటే వాడు వచ్చి ఏమాడు మా పెద్దోడు, వాడు మా చిన్నోడు, ఎంత సంతోషం అంటే అంత సంతోషం. అబ్బాబ్బాబ్బా ఆనందాన్ని మాటల్లో చెప్పలేకపోతున్నా నేనైతే. నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఇలాంటి మరిన్ని వీడియోల గురించి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching this video.